బ్యాంకుల రికవరీ పూర్తయినా విజయ్ మాల్యా నేరగాడేనా? విజయ్ మాల్యా అప్పుల కేసుపై మరోసారి చర్చ మొదలైంది. దేశీ బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలు తిరిగి లభించాయన్న సంగతి వెలుగులోకి వచ్చింది. 6,203 కోట్ల రుణానికి మారుబడిగా బ్యాంకులు 14,131.6 కోట్ల విలువైన ఆస్తులు జప్తు చేసి అమ్మకాలు జరిపాయి. ఇదే విషయాన్ని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రకటించారు. దీన్ని బట్టి చూస్తే మాల్యా తీసుకున్న అప్పులు రికవరీ అయ్యాయి. కానీ ఆయనపై ఇప్పటికీ రుణ భరించని నేరగాడు అన్న ముద్ర కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో ఆర్పీజీ గ్రూప్ చైర్మన్ హర్ష గోయంకా మాల్యాకు మద్దతుగా స్పందిస్తూ పొలిటికల్ పంచ్ బ్యాగ్ గా మాల్యాను వాడుకుంటున్నారు అని వ్యాఖ్యానించారు. మాల్యా ఒకప్పటి వ్యాపార ప్రపంచంలో show stopper. United Breweries, Kingfisher, RCB, Formula 1 ఇలా అనేక రంగాల్లో తన ముద్ర వేశారు. కానీ కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ విఫలమై ఆర్థికంగా దెబ్బతినడంతో అప్పుల ఊబిలో పడిపోయారని ఆయన అన్నారు. ఎంపీగా ఎన్నికయ్యాక రాజకీయ ఒత్తిడులు అతని పరిస్థితిని మరింత కఠినతరం చేశాయని ఆయన విమర్శలు చేశారు. మాల్యా లాంటి వారు పరారీలో ఉండగా ఇండియాలోనే కొంతమంది వేల కోట్లను ఎగ్గొట్టి గౌరవంగా జీవిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇటీవల మాల్యా ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో 4 గంటల పాటు తన పక్షాన మాట్లాడడంతో ఈ చర్చ మరింత ముదిరింది. అసలు అప్పులు రికవరీ అయ్యాక కూడా మాల్యా ఎందుకు నేరగాడిగా ముద్ర వేయబడ్డారు అనేది ఇప్పుడు ప్రధాన చర్చగా మారింది.